తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, సుమన్ టీవీ ప్రేక్షకులకు స్వాగతం. ఈ రోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ vastu consult and life coach Sreepadma గారు. నమస్తే మ్యామ్.
నమస్తే.
మ్యామ్, మిర్రర్స్ చక్కగా అందంగా కనిపించడానికి సెట్ చేసుకోవడానికే యూస్ చేస్తాం అనుకుంటాం, కానీ నెగిటివ్ ఆర్ పాజిటివ్ ఎనర్జీస్కి అది ప్రవేశ ద్వారంలా పనిచేస్తుంది అని వాస్తు శాస్త్రంలో చెప్తూ ఉంటారు. అది ఎంతవరకు నిజం?
అది నూటికి నూరు పాళ్ళు నిజం.
ఎలాగా?
మిర్రర్స్ అనేటువంటివి మనకి వాటర్ ఎలిమెంట్కి సంబంధించింది. అంటే అది ఈశాన్యంలో పెట్టిన అద్దము మనకి ఎంతైతే మేలు చేస్తుందో, ఆగ్నేయంలో పెట్టిన అద్దం అంతే డేంజర్కి లేదా ప్రాబ్లమ్స్ని క్రియేట్ చేస్తుంది.
ఓకే.
మనము ఎప్పుడు కూడా ఇప్పుడు మనమే అంటున్నాము, అద్దంలో మన మొహాన్ని మనం చూసుకుంటే బాగున్నామా లేదా అనేది మనకు తెలుస్తుంది అని. నెగిటివ్ ఇంకా పాజిటివ్ ఎనర్జీస్ కూడా అంతే. ఎప్పుడు కూడా దాన్ని మనం ఇంటి ముందు పెట్టామనుకోండి, పాజిటివ్ ఎనర్జీస్ని అది చూసినప్పుడు పాజిటివిటీ అని ఇంట్లోకి తీసుకొస్తుంది. అదే మనము నెగిటివ్ ఎనర్జీస్ ముందు పెట్టినప్పుడు నెగిటివ్ ఎనర్జీస్ని ఇంటి లోపలికి తీసుకొస్తుంది.
రిఫ్లెక్ట్ చేస్తుంది అంటారు. ఓకే.
అంటే ఇప్పుడు మన పాజిటివ్ ఎనర్జీ ఇంటి బయట ఉందా లేదంటే నెగిటివ్ ఎనర్జీ ఇంటి బయట ఉందా అని చెప్పగలరా? మనం చెప్పలేము. So let us not take a chance. So ఎప్పుడు కూడా ఇంటి ముందు కానీ ఇంటి బయట చాలా మంది సింక్ పెట్టేసి దాని మీద ఒక మిర్రర్ పెట్టేస్తూ ఉంటారు, బయట వాష్ ఏరియా లాగా క్రియేట్ చేసి.
అవును,
అది చాలా తప్పు.
అదొకటి మ్యామ్. ఇంకా అది ఈ మధ్యకాలంలో సన్ కూడా రిఫ్లెక్ట్ అవుతే మంచిది అని చెప్పి పెడుతున్నారు, అది ఎంతవరకు?
పెడుతున్నారు. సన్ పర్వాలేదు, కానీ అదే ఒక నెగిటివ్ ఎనర్జీ రిఫ్లెక్ట్ అయితే, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనము ఆగ్నేయ ప్రాంతంలో తీసుకుందాం కిచెన్ ఏరియా.
ఓకే,
మన ఆగ్నేయం అనగానే ఫస్ట్ మనకు గుర్తుకొచ్చేది కిచెన్.
కిచెన్, కరెక్ట్
సో ఇప్పుడు ఆ కిచెన్లో మనము స్టవ్ ప్లేస్ చేసిన వెనకాల ఈ మధ్య కాలంలో ఏమవుతుంది, చాలా వరకు ఇంట్లో ఎన్విరాన్మెంట్ బాగుండాలి, అందంగా కనిపించాలి, లేదంటే ఆర్కిటెక్చర్ డిజైనింగ్ అని చెప్పి రకరకాల వస్తువులు వాడేస్తున్నారు. సో ఈ వస్తువులు వాడే క్రమంలో బ్లాక్ టైల్స్ బదులు బ్లాక్ డ్యూకాన్ వాడేస్తున్నారు.
కరెక్ట్,
అది ఇండైరెక్ట్గా మిర్రరే కదా, రిఫ్లెక్షన్.
రిఫ్లెక్ట్ అవుతుంది కాబట్టి.
అంటే కేవలం మిర్రర్ అనే కాదు, గ్లాస్ ఐటమ్స్ కూడా మనం మిర్రర్లోకి కన్సిడర్ చేసుకోవచ్చు. సో ఇక్కడ ఏమవుతుంది, నిప్పు వెనకాల తీసుకొచ్చి మనము అక్కడ బ్లాక్ డ్యూకాన్ పెట్టేసరికి ఆ నిప్పు అనేటువంటి తత్వం ఏదైతే ఉందో అది ఎన్హాన్స్ అయిపోతుంది, డబుల్ అయిపోతుంది. అది అలా ఎప్పుడైతే అది డబుల్ అయిపోయిందో అది ప్రాబ్లమ్స్కి కారణమవుతుంది. అంటే ఇంట్లో ఎంత నిప్పు ఉండాలో అంతే ఉండాలి, అంతకు మించితే అనర్థాలకి కారణమవుతుంది.
అనర్థానికి దారితీస్తుంది. సో Sreepadma గారు నాకు చెప్పండి, అంటే ఎలాంటి సిమ్టమ్స్ మనకు కనిపిస్తూ ఉంటాయి? అంటే ఇప్పుడు క్రాస్ చెక్ చేసుకోవడానికి, అరే మాకు ఇక్కడ ఇది ఉంది, అవును దీనివల్ల ఇలాంటి డిస్టర్బెన్స్ వస్తుందని ప్రేక్షకులు రిలేట్ అవ్వడానికి.
ఎగ్జాంపుల్, ఇప్పుడు మీరు ఇంట్లో ఎవరు లేరు, ఒంటరిగా మామూలుగా ఏదో పని చేసుకుంటూ మీ మంచం మీద కూర్చుని పని చేస్తున్నారు. వాస్తవానికి నడి మంచాల మీద కూర్చుని ఏ పని చేయకూడదు, కానీ ఈ మధ్య కాలంలో కంప్యూటర్లని అవన్నీ చక్కగా మంచం మీద కూర్చుని అన్ని పనులు ఆఫీస్ వర్క్లు కూడా చేసుకుంటున్నారు. మీ మంచం ఎదురుగుండా అద్దం ఉంది. నేను చాలాసార్లు ఇది చాలామందికి చెప్తూ ఉంటాను, మంచం ఎదురుగుండా అద్దాలు లాంటివి లేదంటే ముఖ్యంగా మిర్రర్ అసలు పెట్టకండి అని. ఏమవుతుంది, కొంతసేపు మీరు వర్క్ చేసుకోండి, ప్రశాంతంగా ఉన్నప్పుడు ఒక్కసారి మిర్రర్లో చూడండి, ఏమవుతుంది, ఒక్కసారి ఉలిక్కి పడతాం. అక్కడ ఎవరు ఉండరు, ఎవరో వచ్చినట్టుగా అనిపిస్తుంది.
మీరు కూర్చున్న ప్లేస్ పక్కన ఒక ట్రాన్స్పరెంట్ మిర్రర్ ఉంది, మిర్రర్ కాదు ఒక గ్లాస్ ఉంది అనుకుందాం. అవతల పక్క నుంచి ఎవరైనా మూవ్ అయ్యారు లేదా యువతల పక్క నుంచి ఎవరైనా మూవ్ అయ్యారు, మనకి ఎలాంటి ఫీలింగ్ వస్తుంది?
ఒకేసారి జల్లు అనిపిస్తుంది,
బాబోయ్ ఎవరో వచ్చారు, మనం ఇంట్లో ఒకళ్ళే ఉన్నాం, సడన్ గా ఎవరో వచ్చారు అనిపిస్తుంది.
ఎవరో తెలియదు.
అంటే ఒక అపోహను క్రియేట్ చేస్తుంది. ఇది కూడా అంతే. ఎప్పుడు కూడా మిర్రర్ అనేటువంటి దాన్ని లేదా గ్లాస్ అనేటువంటి దానికి నెగిటివ్ ఎనర్జీస్ లేదా పాజిటివ్ ఎనర్జీస్ రెండింటిని అబ్జర్వ్ చేసుకోగలిగే టెండెన్సీ చాలా ఎక్కువ ఉంటుంది. ఇది పాజిటివ్ ఎనర్జీ అబ్జర్వ్ చేసుకుని రిఫ్లెక్ట్ బ్యాక్ చేసింది అనుకోండి, ప్రాబ్లం లేదు. నెగిటివిటీని చేస్తే సో ఇది ఈ పాయింట్ వల్లనే మెయిన్గా అది వాడద్దు అంటారు.
కరెక్ట్.
ఇప్పుడు షోరూమ్స్లో చూడండి మీరు, ముఖ్యంగా మనము ఎక్కడైనా మన ఎక్కడైనా వెళ్ళి నాలుగు వైపులా పెడతారు.
జ్యువెలరీ షోరూమ్ కానీ బట్టల షోరూంలో కానీ చుట్టూతా మిర్రర్ కనిపిస్తుంది. సలూన్స్లో
ఎందుకు పెడతారు? మనిషి లోపలికి వెళ్ళి మనము అలా మనల్ని చూసుకునేటప్పుడు మనకి ఎలా అనిపిస్తుంది? అబ్బా మనం ఎంత అందంగా కనిపిస్తున్నాం. మన కాన్సన్ట్రేషన్ అప్పుడు మనం వేసుకునే డ్రెస్ మీద ఉండదు, మన మొహం మీద, మన జుట్టు మీద, మన కాళ్ళ మీద, మన చేతుల మీద ఉంటాయి. ఎందుకు అంటే మనిషి ఒక భ్రమలో పడిపోతాడు. అప్పుడు ఏమవుతుంది, అది షాప్ కీపర్కి మంచి సేల్సే కదా. అంటే అరే ఇది మొత్తం మీద నేను ఈ అద్దంలో చూసుకున్నప్పుడు బాగానే ఉన్నాను పర్వాలేదు అని కొనుక్కుంటారు.
అట్రాక్టివ్ నేచర్.
అది మనకు నిజంగా ఇంటికి వచ్చాక అది అక్కడ చూసుకున్నంత అందంగా ఉన్నా ఉండకపోయినా చాలాసార్లు మనం అనుకుంటారు ఏది మా అక్కడ షోరూంలో చూసి ఎంత బాగుంది ఆ లైట్లకి, అది లైట్లు కాదు, అది అద్దం ఎఫెక్ట్.
అవును, అంత బా
అది ఆఖరికి వచ్చి మనం షూస్ షాప్స్లో కూడా చూస్తూ ఉంటాం, షోరూమ్స్లో కాళ్ళ దగ్గర ఒక అద్దం పెడతారు. మనం కాళ్ళు అటు ఇటు తిప్పుకుని చూస్తాం, అబ్బా ఈ షూ నా కాళ్ళకి ఎంత అందంగా ఉంది అని అనుకుంటాం. వాస్తవానికి అది అందంగా ఉందో లేదో కానీ అందంగా ఉండేట్టుగా చూపిస్తోంది.
కరెక్ట్.
అది అద్దానికి ఉండేటువంటి గుణము.
Power.
అది ఏమవుతుంది, కొన్ని కొన్ని ప్లేసెస్లో అంటే నార్త్ ఈస్ట్ జోన్లో కనుక మనం అద్దం వాడినట్లయితే, నార్త్ ఈస్ట్ జోన్లో అద్దం వాడటం వల్ల మనకి చాలా రకాలైనటువంటి మేలు జరుగుతుంది. అంటే మనకి చాలా అంటే హెల్త్లో చేంజెస్ రావటం, అది zone of fame and name కాకపోయినప్పటికీ కూడా మంచి రెప్యుటేషన్ అనేటువంటిది పెంచడం, మంచి లైఫ్ స్టైల్ని ఇవ్వటానికి కూడా అది దోహదపడుతుంది. ఎందుకు ఈశాన్యం ఎప్పుడు కూడా పెరగాలి అని అంటారు వాస్తుపరంగా. అద్దం పెట్టడం వల్ల పెరుగుతుంది.
కరెక్ట్.
మీరు ఇంటీరియర్ డిజైనర్స్ని ఎవరినైనా అడిగి చూడండి, చాలాసార్లు వాళ్ళు అద్దాలు పెట్టండి అంటూ ఉంటారు. ఎందుకంటారు? ఎందుకంటే చిన్న ప్లేస్ని కూడా పెద్దదిగా చేసి చూపించగలిగే కెపాసిటీ అద్దానికి ఉంటుంది. కాబట్టి మనకి ఎప్పుడైతే మనము నార్త్ ఈస్ట్ జోన్లో మనం అద్దం పెడుతున్నామో అది మ్యాగ్నిఫై అయిపోతుంది. అంటే నార్త్ ఈస్ట్ జోన్ అనేటువంటిది పెద్దగా అవుతుంది. ఎప్పుడైతే అది పెద్దగా అవుతుందో మనం అనుకున్నటువంటి పాయింట్ అక్కడ రీచ్ అవుతున్నాం. సో ఇది కూడా ఒక విధంగా చెప్పాలి అని అంటే ఫెంగ్షుయిలో ఎక్కువగా నమ్మేటువంటి పాయింట్ అది.
Okay.
కానీ వాస్తుపరంగా చూసుకున్నా కూడా అద్దాలకి ఎంతో ప్రాముఖ్యత ఉంటుంది. అంటే ఆగ్నేయ ప్రాంతంలో ఎప్పుడు పెట్టకూడదు. అలాగే మనం డ్రెస్సింగ్ టేబుల్స్ వాడతాం. డ్రెస్సింగ్ టేబుల్స్ వాస్తవానికి కరెక్ట్. ఎప్పుడు అద్దాన్ని తీసుకెళ్ళి గోడకి అతికించటం కానీ, వెనకాల ఏవి బేస్ లేకుండా పెట్టడం కానీ చేయకూడదు.
ఓకే.
ఓపెన్ ప్లేసెస్లో పెట్టటము అంటే బయట పరిసరాలకు అది ఎక్స్పోజ్ అయ్యేట్టుగా, అంటే మనం ఎక్కడో ఒక దగ్గర పెట్టాము, అది ఇంటి బయటకు చూస్తుంది లేదా కిటికీ బయటకు చూస్తుంది, ఆ విధంగా మనం దాన్ని ప్లేస్ చేయకూడదు.
ఓకే.
మనం పడుకున్నప్పుడు మన శరీర అవయవం ఏది కూడా అద్దంలో కనిపించకూడదు.
ఓకే.
ఇది ఈ పాయింట్స్ చాలా ఇంపార్టెంట్. మరి అది ఆల్రెడీ ఉంది కదా, మేము ఏం చేయము అని చాలా మంది అడుగుతున్నటువంటి ప్రశ్న.
అంతే కదా.
దానికోసం మేము ఇప్పుడు అంతా మార్చుకోలేము, ఆల్రెడీ తయారైపోయింది కదా అని. మీరు ఇక్కడ కేవలం ఒకటే పాయింట్ గుర్తుపెట్టుకోండి, అద్దం కనుక డైరెక్ట్గా వెనకాల చెక్క కానీ ఇంకేదైనా మెటీరియల్ లేకుండా అతికిచ్చేసారనుకోండి, ఇమీడియట్గా తీసేయాలి, దానికి వేరే దారి లేదు.
ఓకే.
లేదు దానికి వెనకాల ఏదైనా చెక్క కానీ ఏదైనా పెట్టి, అది కూడా తప్పే.
అంటే ఇప్పుడు కబోర్డ్స్కి పెడుతూ ఉంటారు కదా, ఓకే.
కబోర్డ్స్ అనేటువంటిది ఓపెన్ చేస్తే ఒక డైరెక్షన్కి వెళ్తుంది, క్లోజ్ చేస్తే ఇంకో డైరెక్షన్కి వెళ్తుంది. కానీ ఏదేమైనప్పటికీ ఇప్పుడు ఉన్నటువంటి ఇరుకు ప్రదేశాల్లో అంతకంటే మన దగ్గర ఆప్షన్ లేదు. సో ఇప్పుడు మనం ఏం చేస్తున్నాము, ఒకవేళ వెనకాల ఏదైనా బేస్ తీసుకుని గోడకు అతికిచ్చేసాం అనుకోండి పర్వాలేదు, కానీ అదే అద్దాన్ని మనము బేస్ లేకుండా అతికిచ్చినప్పుడు మాత్రం ఫస్ట్ పాయింట్ తీసేయాలి. రెండో విషయం ఏంటి, అద్దాలను మేము
బేస్ లేకుండా అంటే you mean direct వాల్కి అతికించకూడదు.
డైరెక్ట్ వాల్కి అతికించకూడదు.
ఓకే.
ఎక్కడైనా సరే డైరెక్ట్గా వాల్గా అతికించకండి. ఎక్కడైనా సరే దానికి ఒక ఫ్రేమ్ క్రియేట్ చేయండి, ఫ్రేమ్ క్రియేట్ చేసి మాత్రమే పెట్టాలి.
క్రియేట్ చేయాలి. ఓకే.
మీరు డ్రెస్సింగ్ టేబుల్ విషయానికి వచ్చి డ్రెస్సింగ్ టేబుల్ పెడితే డ్రెస్సింగ్ టేబుల్ ఎక్కడి వరకు ఉంటుంది, మన మోకాళ్ళ వరకు ఉంటుంది. యాక్చువల్గా అది కరెక్ట్, అది కరెక్ట్.
అది కరెక్ట్.
మన మోకాళ్ళ కింద పార్ట్ అంటే ఇప్పుడు మనము మోకాళ్ళ కింద వరకు ఉండేటువంటి మొత్తం కాళ్ళు వరకు వచ్చేసేటువంటి అద్దాలు ఉంటాయి, అలాంటివి పెట్టకూడదు. మోకాళ్ళ వరకు అంటే మీరు ఏ డిజైన్ అయినా ఫాలో అవ్వండి, ఏ ప్యాటర్న్ అయినా ఫాలో అవ్వండి, ఆ హైట్ పైననే ఉండాలి కానీ ఆ హైట్ కింద ఉండకూడదు. అంటే మీరు ఈశాన్యంలో అద్దం మంచిది కదా అని ఈ నార్త్ ఈస్ట్లో మీరు అద్దాన్ని తీసుకెళ్ళి పెడితే ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, చాలా ఇంపార్టెంట్.
ఉండకూడదు.
అంటే ఎందుకు, దానికి కూడా ఒక రీజన్ ఉంది. మనం మాప్ చేస్తారు, చీపుళ్ళు వేస్తాము, చెత్త చెదారం కానీ ఏదైనా డస్ట్ కానీ ఏదైనా ఇల్లు క్లీన్ చేసుకునేటప్పుడు అన్నీ ఉంటాయి.
అదే కదా.
అంటే ఎలాంటి నెగిటివ్ అంశాలు కూడా దాంట్లో కనిపించకూడదు. దాని లాజిక్ అది చాలా లోతుంటుంది.
ఎంత లోతుందా దీనికి? ఓకే.
అయితే ఇక్కడ చాలా మందికి వచ్చే డౌట్, అద్దాల మేడలే కట్టేస్తున్నారు మీరు, ఇంట్లో ఒక చిన్న అద్దం గురించి మాట్లాడుతున్నారే అని అంటున్నారు. మరి లాజిక్ ఇక్కడ ఏంటి అని అంటే, అద్దాల మేడ వేరు, అద్దం వేరు. ఇప్పుడు మీరు దాన్ని ఎలా మనం రిలేట్ చేసుకోవచ్చు అంటే
That's what, అద్దాల మేడ ఒకటే కదా, మళ్ళీ అందులో కూడా అన్ని ఫేసులు, రోడ్డు మీద పోయేవి అన్ని మంచి చెడు అంత రిఫ్లెక్ట్ అవుతుంటుంది.
అన్నీ కనిపిస్తూనే ఉంటాయి. అద్దాల మేడల్లో ఎవరు నివసించరు. ఎప్పుడైనా ఎక్కడైనా ఒక దోషం అనేటువంటిది ఉంటే అది మనం తాత్కాలికంగా వచ్చిపోయేది అయినప్పుడు దాంట్లో ఉండేటువంటి దోషం అనేటువంటిది మనకి చాలా తక్కువగా వర్తిస్తుంది.
అసలు వర్తించకుండా పోదు కానీ తక్కువగా వర్తిస్తుంది.
వర్తిస్తుంది. అయితే ఇక్కడ ఇంకొకటి, ఆ అద్దం ఎటుంది? బయటకుంది, లోపలికి లేదు. లోపల అద్దం ఉంటుందా?
ఉండదు.
అద్దాల మేడ ఉంటుంది, పెద్ద పెద్ద ఆఫీసులు, బిల్డింగ్లు అవి చూస్తున్నాం. ఆ అద్దాన్ని ఎటు పెట్టారు? బయటకు రిఫ్లెక్ట్ అయ్యే విధంగా పెట్టారు. అంటే దానికి తగిలినటువంటి నెగిటివ్ ఎనర్జీ నా పాజిటివ్ ఎనర్జీ అయినా అది తగిలి మళ్ళీ బయటకి రిఫ్లెక్ట్ అవుతుంది, అది ఇంటి లోపలికి రావట్లేదు.
బయటికి వెళ్ళాల్సిందే.
ఇక్కడ మీరు అద్దాన్ని తీసుకొచ్చి ఇంటి లోపల పెట్టారు. నేను గుమ్మం ఎదురుగుండా పెట్టకండి అన్నాను, ఎందుకు? ఆ ఎనర్జీ ఇంటి లోపలికి వస్తుంది. అదే అద్దం బయట మీరు పెట్టినప్పుడు బయటకు రిఫ్లెక్ట్ అవుతుంది. కానీ నేను బయట ఏరియాస్లో కూడా మీ ఇంటి ప్రాంగణంలో పెట్టకండి అంటున్నాను. ఎందుకు? చిన్న చిన్న పక్షులు అవి వచ్చి దాన్ని కొడుతూ ఉంటాయి, అది మంచిది కాదు.
ఓకే, అది కూడా
ఇప్పుడు అంత పెద్ద పెద్ద బిల్డింగ్స్ మీద పక్షులు వెళ్ళి కొట్టేంత లేదు, వాటికి స్టాండ్ అవ్వడానికి ఉండదు.
అసలు స్టాండ్ అవ్వడానికి ఉండదు.
కాబట్టి దిస్ చిన్న చిన్న విషయాలు, అవి చిన్న చిన్న అంశాలు మనం ఒక్కొక్కసారి స్కిప్ అయిపోయినప్పుడు అక్కడ దానివల్ల ఒక నెగిటివిటీ అనేటువంటిది ఫామ్ అవుతుంది.
So lastly tell me ma'am, like పెట్టకూడని చోట పెడితే ఏం జరుగుతుంది? మెయిన్గా ఏం డిస్టర్బెన్సెస్ వస్తాయి?
ఆ జోన్లో ఇంబ్యాలెన్స్ అనేటువంటిది క్రియేట్ అవుతుంది. ఇప్పుడు ఆగ్నేయంలో పెట్టద్దు అన్నాను. ఆగ్నేయంలో పెట్టడం వల్ల ఏమవుతుంది, అక్కడ ఉన్నటువంటి నిప్పు కానీ, లేదంటే ఇప్పుడు కత్తులు కటార్లు లాంటివి ఏమన్నా ఉన్నాయి, అవి ఏమన్నా దాంట్లో రిఫ్లెక్ట్ అయినప్పుడు దానివల్ల ఏమవుతుందంటే వాటి నుంచి వచ్చేటువంటి నెగిటివ్ ఎనర్జీస్ ఇంకా ఎక్కువగా ఎన్హాన్స్ అయిపోతాయి.
మనకి ఎలాంటి సిమ్టమ్స్ కనిపిస్తుంటాయి?
మన హెల్త్లో డిస్టర్బెన్సెస్ రావటము, మెయిన్గా హెల్త్లో డిస్టర్బెన్సెస్ రావటము, చేయాలనుకున్న పనులు సక్రమంగా అవ్వకపోవటము.
హెల్త్ డిస్టర్బెన్సెస్ మెయిన్,
రెండోది ఏంటంటే మెయిన్గా ఫినాన్షియల్గా ఆగ్నేయం అనేటువంటిది ఎప్పుడు కూడా ఫినాన్షియల్గా మనకి మెయిన్లీ నేను లిక్విడ్ క్యాష్ అనేటువంటి అంశం అక్కడ ఎక్కువగా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది. సో ఆ విధంగా అంటే ఆ పర్స్పెక్టివ్లో మనకి డిస్టర్బెన్సెస్ రావటము, ఎంత కష్టపడినా మనకి డబ్బులు అనేటువంటివి నిలవకపోవటము, మనశ్శాంతి లేకపోవటం, ఇవన్నీ రకరకాల అంశాలు అనేటువంటివి.
రైట్, నిలవ ఉండకపోవడం చేతిలో.
అంటే depending upon the each zone, ఒక్కొక్క జోన్ ఒక్కొక్క దానికి అలాట్ చేయబడి ఉంది. సో ఆ జోన్కి సంబంధించిన ఇంబ్యాలెన్స్ అక్కడ క్రియేట్ అయిపోతుంది. ఇక్కడ మీరు వాస్తు చాలా బాగా పెట్టుకున్నా, చాలా బాగా కట్టించిన ఇంట్లో వస్తువుల ప్లేస్మెంట్ సరిగ్గా లేకపోతే ఇంబ్యాలెన్సెస్ క్రియేట్ అవుతాయి.
Right, very important information. అర్థమేనా అనుకుంటాం కానీ అర్థం ఇంత చేస్తుందా అని ఈ వీడియో ఎండింగ్లో తెలుసుకున్నాం. Thank you so much.